హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహం బ్యాంగిల్స్ కలెక్షన్ మీద అప్ టు 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నానండి. ఆఫర్ అయితే ఈ రోజు రేపు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అండ్ that sizes కూడా 2 4లు మాత్రమే ఎక్కువ ఉన్నాయి, కొన్ని మాత్రమే 2 6, 2 8, 2 10 వరకు ఉన్నాయి. Limited stock and limited offer అనమాట. సో అసలు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో ఇవి వచ్చేసి మనకి పంచలోహంలో వైట్ అండ్ పింక్ కాంబినేషన్తో స్టోన్ బ్యాంగిల్స్ అండి. ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ అనమాట. సో మీకు ఏంటంటే ప్రతి అంటే 1000 అబోవ్ అండి, 1000 అబోవ్ 20% డిస్కౌంట్ వస్తుంది. ఓకేనా? సో ప్రతి పర్చేజ్ మీన్స్ 1000 అబోవ్ ఉండాలి. 1000 అబోవ్ 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇవి మనకి 2 4లు మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవి ప్రైస్ వచ్చేసి 950 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో 1000 అబౌవ్ 20% డిస్కౌంట్ ఉంటుందండి. 1000 అబౌవ్ మీరు ఎంతైనా బిల్ చేయండి, 20% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇవి మాత్రం మనకి 2 4 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా 2 సెట్స్ are 3 sets మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎక్కువ స్టాక్ అయితే లేదు. క్లియరెన్స్ అని చెప్పొచ్చు. ఓకేనా? సో యూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ మనకి 950లోనే ఫుల్ వైట్ స్టోన్స్తో అవైలబుల్ ఉందండి. సో ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి మనకి బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. First quality, premium quality and pure పంచలోహం. ఓకేనా? లోపల వచ్చేసి ఇలా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్తో వస్తుంది. పెయిర్ వచ్చేసి 950 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. And 20% offer అయితే ఉంటుంది. 1000 అబౌవ్ 20% ఆఫర్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకేమైనా ఇవి అయితే వెబ్సైట్లో లేవండి. సో ఆఫర్ ఉన్నవన్నీ కూడా వెబ్సైట్లో పెట్టట్లేదు, ఎందుకంటే వెబ్సైట్లో పెడితే క్లమ్జీగా ఉంటుంది అని చెప్పేసి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీకు లీఫ్ బ్యాంగిల్స్ అండి. లీఫ్ బ్యాంగిల్స్ మనకు వైట్, గ్రీన్, పింక్ 3 కలర్స్ వచ్చాయి. 3 కలర్స్ కూడా 1050 రూపీస్వి. ఇప్పుడు ఆఫర్లో మీకు 20% డిస్కౌంట్ వస్తుంది. సో 20% లెస్ చేసి చెప్తాను, అప్పుడు పే చేయండి. ఓకేనా? సో లెస్ చేసి చెప్తాను, మళ్ళీ వాటి మీద మీరు 20% అడగొద్దు. సో 1050 లీఫ్ బ్యాంగిల్స్ మీద మనకి 20% లెస్ చేస్తే కనుక ప్రైస్ 840కి వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీటిలో ఉన్న కలర్స్ వచ్చేసి మనకి full white, green and pink అన్నీ కూడా మీకు ఒకటే కాస్ట్ పడతాయి. ఓకేనా? సో మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. సైజెస్ ఎక్కువగా లేవు, అందుకే మీకు ఇంత మంచి ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవైతే మనకి 2 4 నుంచి 2 10 వరకు ఉన్నాయి. ఓకేనా? ఇవి 2 4 నుంచి 2 10 వరకు ఉన్నాయి. బట్ క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉందండి. 840 రూపీస్ అండి పెయిర్ వచ్చేసి. మనకి డిస్కౌంట్ పోగా 840 రూపీస్ పడుతుంది ఒక పెయిర్. కావాలి అనుకున్న వాళ్ళు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ మెన్షన్ చేసి తీసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. 840 rupees free shipping. Pair వచ్చేసి 840 ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా అంతే, 2 4 ఒక పేరు, 2 6 ఒక పేరు ఉందండి, ఎక్కువ అయితే లేవు. సో ప్రైస్ వచ్చేసి మనకి 850 రూపీస్ పడుతుంది. 1000 above 20% offer sale, clearance sale అండి. మెగా క్లియరెన్స్ సేల్, స్టోన్ బ్యాంగిల్స్లో మెగా క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాము, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ వెబ్సైట్లో అయితే లేవండి ప్రజెంట్ ఇవి. ఇవన్నీ కూడా మనకి limited stock and clearance sale కాబట్టి వెబ్సైట్లో పెట్టలేదు. సో వెబ్సైట్లో అయితే earrings collection and black beads collection present upload చేశాము. అవి ఏమైనా కావాలి అనుకుంటే కనుక మీరు వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోవచ్చు, వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఎవరైనా రీసెలర్స్ కూడా పిక్స్ కావాలి అనుకుంటే త్రూ వెబ్సైట్ ద్వారా మీరు స్క్రీన్ షాట్స్ తీసేసుకొని మీ గ్రూప్స్లో షేర్ చేసుకోండి. వెబ్సైట్ త్రూ కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Guntur జేకేసీ కాలేజీ దగ్గర. ఒకవైపు జేకేసీ కాలేజ్ ఉంటుందండి, ఒకవైపు వచ్చేసి అమరావతి అగ్రికల్చర్ సైన్స్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంటుంది. సో ఆ రెండింటి మధ్యలో రోడ్డు జిరాక్స్ షాపులు ఉంటాయండి. స్టార్టింగ్ ఎల్జీ నెట్ సంథింగ్ మనకి జిరాక్స్ షాపులు ఉంటాయి. సో వాటి తర్వాత మన షాప్ అయితే లొకేట్ అయి ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు, షాప్కి రావాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు అనమాట. సారీ, ఈవినింగ్ 7 లోపు విజిటింగ్ టైమింగ్స్ అండి. 7, 7:30 వరకు అయితే షాప్ ఓపెన్లో ఉంటుంది. సో ఆ టైమింగ్స్ ప్రకారం వచ్చి మీరు విజిట్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో 650 రూపీస్ అండి పేరు వచ్చేసి. ఇవి మనకి స్టోన్ బ్యాంగిల్స్. వీటిలో ఉన్న కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇది వచ్చేసి మనకి ruby and green and multi black. ఇందులోనే గ్రీన్ కూడా ఉన్నాయి అండ్ గ్రీన్ అండ్ వైట్ కూడా ఉన్నాయి. సో గ్రీన్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళని అంటే సింగిల్ సింగిల్ కలర్ చూపిస్తాను నేను మీకు. సో సింగిల్ సింగిల్ కలర్ చూపిస్తాను. ఆల్మోస్ట్ మీకు ఒక గ్రీనే 2 6 అవైలబుల్ ఉందండి. రిమైనింగ్ అన్నీ కూడా 2 4లు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో వేరే కలర్స్ అయితే లేవు. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1000 అబోవ్ అయితే కనుక మీకు 20% డిస్కౌంట్ వస్తుంది. 1000 బిలో అయితే కనుక సేమ్ ప్రైజెసే ఉంటాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఫుల్ గ్రీన్ 2 6 మాత్రమే ఉంది. అండ్ ఈ కలర్స్ అన్నీ కూడా మనకి 2 4లో అవైలబుల్ ఉన్నాయి. సో 8143268921 is the WhatsApp enquiry number. Screenshot తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 650 రూపీస్ పెయిర్ పడుతుంది. ఓకేనా? ఇవన్నీ కూడా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. స్టోన్ క్వాలిటీ మస్ట్ అండ్ షుడ్గా హై అండ్ క్వాలిటీ అండి. మనం యూజ్ చేసే స్టోన్ క్వాలిటీ. ఈచ్ పెయిర్ వచ్చేసి 650. సైజెస్ వచ్చేసి ఇది 2 6, రిమైనింగ్ అన్నీ కూడా 2 4లో అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు పగడాలు అండి. పగడాల్లో కూడా మనకి పగడాలు ముత్యాలు ఉన్నాయి. సో ముత్యాలు దగ్గర పెట్టలేదు నేను వీడియోకి, మర్చిపోయాను. సో పగడాలు ముత్యాలు కూడా 2 4లు మాత్రమే ఉన్నాయండి. పెయిర్ వచ్చేసి 650 రూపీస్ పడుతుంది. 1000 అబోవ్ అయితే కనుక ఇవి కూడా ఒక 2 are 3 sets మాత్రమే ఉంటాయి. సో 650 రూపీస్ ఈచ్ పెయిర్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. అస్సలు మిస్ చేసుకోవద్దు. Only for 650 rupees free shipping. 1000 above 20% discount అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఆఫర్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇవి 650, 2 8 సైజ్ మాత్రమే ఉన్నాయి. ఇది ఓన్లీ సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. 2 8 మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి అప్డేట్స్ అండ్ పంచలోహంలో కొత్త కలెక్షన్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. Thank you so much అండి. బాయ్.